14,000, 14,000, 14,000, 14,000, 100, 100, 100, 100, 200, 200, 200, 250, 250, 250, 250, 38 బస్తాలు. 500, 14,500, 14,600, 600, 650, 650, 650, 700, 700, 14,800, 8, 14, 14,950, 150, 15,000, 15,000, 15,000, 15,000, 15,050, 15,100. ఇక్కడ 50 చెప్పాను, నువ్వు 100 చెప్పావు. 15,100, 15,150, 15,150, 15,150, 15,125, 15,125, 15,200, 15,200, 15,250, 250, 15,250, 15,275, 15,300, 15,300, 15,350, 15,350, 350, 350, 350, 15,350, 350.
15,350.
మొన్న 4 రూపాయలు అయింది స్వామి.
15,350.
స్వామి, 4 రూపాయలు పెట్టుకుంటాను మొన్నటి రేటు.
ఏం
15,400, 15,400 దో స్వామి. 15,400 మొన్నటి పాట వచ్చింది కనుక్కోవచ్చు.
ఎండకోవడం చూస్తున్నా.
15,400. ఆటో వచ్చింది మొన్న అంటే ఎవరు లేరు. 15, ఆ? 5 రూపాయలు అంట స్వామి. ఉందా? స్వామి ఉందా 5 రూపాయలు అంటే?
3.50 వస్తేనే 4 రూపాయలు ఎక్కుతున్నాను మనం. నువ్వు 5 గంటలు వస్తే.
15,400, 15,400 దో, 15,400, తీన్ తీన్ బార్.